యాసంగి పంటలో రైతులకు దెబ్బ మీద దెబ్బ పడుతుందని చెప్పడానికి ఈ మిల్లర్లు ప్రవర్తించే ఇష్టారాజ్యం కూడా ఒకటని చెప్పవచ్చు. ఎందుకంటే యాసంగి పంట పండక కొంత, నీరు లేక కొంత, వడగండ్ల వాన కొంత, ఇలా ఎన్నో రకాలుగా రైతులు ఇబ్బంది పడుతున్న సమయంలో ఆ పండిన పంటను మిల్లర్ల దగ్గరికి తెస్తే ఈ మిల్లర్లు కూడా అందులో దోచుకునే విధంగా దళారి దందా, అక్రమ దందా మొదలుపెట్టడం వల్ల రైతులు లబో దిబోమంటూ తల పానం తోక కొట్టుకోవడం జరుగుతుంది. ఈ కొనుగోలుదారులు మిల్లర్లు అడిగిన ధరకే అమ్మకపోతే మీ ధాన్యం కొనమని చెప్పి రైతులను బెదిరిస్తూ వీళ్ళ ఆగడాలు చేస్తున్నారు మిల్లర్లు. ఈ మిల్లర్ల ఇష్టారాజ్యమైనటువంటి పనితీరు వల్ల, ధరల వల్ల రైతులు ఈ విధంగా కూడా మూడవ నష్టానికి మోసపోతున్నారు. తెలంగాణ రైతుల పట్ల ఏమాత్రము నిబద్ధత, నియమము, పట్టింపు లేనటువంటి సీఎం రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పితే తప్ప మీ బతుకులు బాగుపడవనే విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నా. తెలంగాణ ప్రాంతం బాగుపడాలంటే ఖచ్చితంగా రైతులు చైతన్యవంతులు కావాలి. ఏ పార్టీ అయితే రైతులకు మేలు చేస్తుందో ఖచ్చితంగా రైతులు తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా డెబ్బై శాతం మంది ఉన్నారు కదా, డెబ్బై శాతం మంది బాగుపడితే తెలంగాణ రాష్ట్రం ఆటోమేటిక్గా బాగుపడుతుందని చెప్పి మాజీ ముఖ్యమంత్రి ఎన్నో రకాల పథకాలను రైతుల కోసం తెస్తే, ప్రస్తుత ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి మాత్రం తెలంగాణ ప్రజల పట్ల సవతి ప్రేమ వెల్లబుచ్చడం జరుగుతుంది. ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలు గమనించి లోక్సభ ఎన్నికల స్థానంలో సీఎం రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలని చెప్పి తెలంగాణ ప్రజలకు సూచనాభిప్రాయంగా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి తెలంగాణ ప్రజల కోసం పాటుపడే MBS news ఛానల్ను వ్యూస్ పెంచి తెలంగాణ ప్రజల పట్ల పోరాడే విధంగా మా కృషి ఉంటుందని గుర్తించాలని చెప్పి తెలంగాణ ప్రజలకు చెప్పడం జరుగుతుంది.